మెదక్ జిల్లా నర్సాపూర్ సిఐగా రంగకృష్ణ గారు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కొత్తగా వచ్చిన సిఐ రంగకృష్ణ గారు మన టాప్ న్యూస్ తో మాట్లాడడం జరిగింది. మరిన్ని వివరాలు మన twenty four by seven top news ప్రతినిధి జహీర్ ఇక్బాల్ గారు అందిస్తారు.
Welcome to twenty four by seven top news, trust of people. నేను మీ జహీర్. ఈరోజు మన నర్సాపూర్కు కొత్తగా వచ్చినటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సార్ని ఉద్దేశించి ఒక రెండు మాటలు నర్సాపూర్ ప్రజానికానికి. Sir, congratulation sir.
Thank you, thank you. నేను గజ్వేల్ నుంచి ఇక్కడికి సిఐగా రావడం జరిగింది. ఒక సిక్స్ మంత్స్ నుంచి గజ్వేల్లో వర్క్ చేశాను. ఇప్పుడు నర్సాపూర్ సిఐగా రావడం జరిగింది. అయితే నాకు ఇక్కడ మెదక్, ఉమ్మడి మెదక్ జిల్లాలో పనిచేసిన అనుభవం ఉంది. ఈ ఏరియా మీద కొంచెం నాకు గ్రిప్ ఉంది కాబట్టి ఇక్కడ ప్రజల మనస్తత్వాలు, వాళ్ళందరి ఆలోచనలన్నీ నాకు తెలుసు. కాబట్టి ఇక్కడ జనాలు కూడా అందరూ మంచి వాతావరణంలో ఉంటారు. ఇక్కడ నాకు కూడా ఐడియా ఉంది. నేను ఉమ్మడి మెదక్ జిల్లా ఉన్నప్పుడు సంగారెడ్డి కూడా ఇదే రూట్లో ఎన్నోసార్లు వచ్చిపోయాను. కావున నర్సాపూర్ సర్కిల్ ప్రజలందరూ నాకు అన్ని విషయాల్లో సహకరిస్తారని, ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరిగినప్పుడు మీరు కూడా నాకు సహకరించి నా ల్యాండ్ ఆర్డర్కు మీరు కూడా సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తూ, మీ మీ చుట్టుపక్కల కానీ ఎక్కడైనా కానీ ఏమైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరిగినప్పుడు దయచేసి డైరెక్ట్గా నాకు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా డయల్ హండ్రెడ్ కాల్ చేసి చెప్పొచ్చు. ఇలాంటి సంఘ వ్యతిరేక కార్యక్రమాలు ఏం జరిగినా కూడా ఉపేక్షించేది లేదు. అది ఏ పేకాట స్థావరాలైనా సరే, లేకపోతే డ్రగ్స్ అయినా సరే, గాంజా అయినా సరే, ఏదైనా సరే ఓపెన్గా జనాలకు ఇబ్బంది కలిగే ఏ పని కూడా రోడ్ల పక్కన కూర్చోవడం కానీ, పేకాట ఆడడం కానీ, ఇల్లీగల్ ఏ పని చేసినా మాత్రం సహించేది లేదు. కఠిన చర్యలు తీసుకుంటాం ఎవరైనా సరే. ఆ విషయంలో నర్సాపూర్ సర్కిల్ ప్రజలందరూ పోలీస్ డిపార్ట్మెంట్కు సహకరించాలని చెప్పేసి కోరుతూ అందరికీ ఇక్కడికి వచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అన్ని విషయాలు సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
సార్ చాలా చక్కగా ఒక సూచన చేశారు నర్సాపూర్ ప్రజానీకానికి. నర్సాపూర్ చుట్టుపక్కల సర్కిల్ పరిధిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా, ఎలాంటి కార్యక్రమాలు జరిగినా సార్కు డైరెక్ట్గా కానీ మీరు కాల్ చేయొచ్చు, లేదంటే డయల్ హండ్రెడ్ ద్వారా కానీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ వాళ్ళ వివరాలు పూర్తిగా సీక్రెట్గా మెయింటైన్ చేస్తామని కూడా సార్ ప్రజలకు తెలియజేయడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ కుద్రదలితో జహీర్, టాప్ న్యూస్, నర్సాపూర్.